హాయ్, నమస్తే, welcome to VSK News TV. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ పట్టిన దరిద్రం అయితే వదిలింది. మన తెలంగాణకు పట్టినటువంటి దరిద్రం ఎలా వదులుతుంది అంటే మనకు తెలుసు తెలంగాణకు పట్టినటువంటి దరిద్రాలు ఏంటో, తెలంగాణకు పట్టినటువంటి తెలంగాణ ద్రోహులు ఎవరో మనకు తెలుసు. ఆ లిస్ట్ లో ప్రప్రథమంగా చెప్పాల్సి వస్తే ఒక కోణంలో Teenmar Mallanna, are Chintapandu, are black mailer, Naya Nayeem, ఇవన్నీ కూడా ఆయన ముద్దు పేర్లు, పిలుపు పేర్లుగానే భావిస్తుంది సోషల్ మీడియా. అయితే తెలంగాణను ఆ అన్యాయం చేయడంలో కానీ, తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీయడంలో కానీ జరిగినటువంటి కుట్రలో జరిగినటువంటి అధికార దాహం గతంలో సినిమాలో చూస్తాం. రాచకోటను జయించాలని ఆ అంతఃపురంలో గొడవలు పెట్టడం కానీ, అబద్ధాలు ప్రచారం చేయడం కానీ, ఇట్లా ఏదో కుట్రలతోటి రాచకోట మీద దాడి చేసిన విధానాలు చూసాం. అలాగే తెలంగాణలో సస్యశ్యామలంగా ఆ బంగారు తెలంగాణ ఏర్పడుతున్న దశలో అధికారం దాహంతో వీరు చేసిన కుట్రల ఫలితంగా కేసీఆర్ ను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలో అవడానికి కారణమైన మొదటివంటి ఈ కుట్రదారుల్లో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. తెలంగాణ ద్రోహుల లిస్టులో ప్రప్రథమంగా రాయాల్సిన పేరు ఏదైనా ఉంది అంటే అది మొదటి పేరు తెలంగాణ ద్రోహి. అప్రజాస్వామ్యంగా అబద్ధాలు ప్రచారం చేసి లేనిది ఉన్నట్టుగా ఊహించి చిన్నదాన్ని పెద్దగా చూపిస్తూ తనదైన శైలిలో బూతులుగా విమర్శిస్తూ పోలరైజ్ చేసుకొని పబ్బం కలుపుకొని చాయ్ పైసకు అంగిలాగి లేనటువంటి గుడ్డగోసి మీద ఉండేటువంటి బుడ్డగోసిగాలు ఈరోజు కోట్ల రూపాయలకు పడగలెత్తడం, మేమెందుకు హెలికాప్టర్ కొనకూడదా, మేము కొనవా అంటూ సవాలు చేస్తున్న బహిరంగ సిగ్గుమాలిన చర్య మనం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి దుర్మార్గులని తెలంగాణ ఖచ్చితంగా సమాజం, తెలంగాణ సమాజం ప్రశ్నించాలి. అలా అంతేకాదు, కాళోజీ గారు చెప్పినట్టుగానే వీళ్ళ తెలంగాణ అవతల దాకా తరమాల్సిన రోజు ఖచ్చితంగా వచ్చింది. ఇప్పుడు వాని పాపం పండింది, వాని చుట్టూ పాపం ఆ తాలూకు అదంతా కూడా కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇకపోతే ఈ తెలంగాణ నుంచి కూడా దరిద్రం వదిలించుకునే ప్లాన్ చేద్దాం, వాని నగర బహిష్కరణ టైపులో తెలంగాణ బహిష్కరణ చేద్దాం, లేదంటే వానిని ఓడిద్దాం, వాని క్యూటీ జర్నలిజం పేరుతో వ్యభిచారం చేస్తున్న ఛానల్ని కూడా మనం నిషేధించేలా, మనం చూడకుండా ఉండేలా యూట్యూబ్ లో కూడా వానికి ఇచ్చినటువంటి బూతులకు మనం రిపోర్ట్స్ కొట్టి వాడిని నిలవరించే ప్రయత్నం చేస్తే తెలంగాణకు ప్రయోజనం చేకూరుతుంది. వీడి మాటలు విని ఏ విధంగా తెలంగాణ సమాజం నష్టపోయిందో మనం కళ్ళారా చూస్తున్నాం. అయ్యా నాయన, ఆ రోజు పెద్ద ఆయన ఉన్నప్పుడే, ఆ మహానుభావుడు ఉన్నప్పుడే మాకు పంటలు పండాయి, కరెంటు లేదు, కరెంటు నిండుగా వచ్చింది, నీళ్లు నిండుగా వచ్చాయి, తాగడానికి నీళ్లు, ఎరువులకు లైన్ లేకుండా ఇంట్లో పండుకుంటే పథకాలకు ఇంట్లో ఉన్నప్పుడే ఎస్ఎంఎస్లు వచ్చే టింగు టింగున రింగ్ టోన్ వెలిగేది. అట్లాంటి ఈ రోజుల్లో ప్రతిదానికి ఆఫ్టర్ ఆల్ ఒక రేషన్ షాపు, రేషన్ బియ్యానికి, వీళ్ళు ఇచ్చే రేషన్ బియ్యానికి ఇప్పటికి 10 సార్లు అప్లికేషన్ తీసుకున్నారు. ఉచిత కరెంటుకు అప్లికేషన్ల కోసం ఎక్కడ తిరగాలో తెలియదు. ఇట్లా అన్ని రకాలుగా వైఫల్యం చెందిన కాంగ్రెస్ పార్టీ, నమ్ముకుని మోసపోయిన తెలంగాణ సమాజం మళ్ళీ కేసీఆర్ కోసం ఎదురు చూస్తుందా అంటే అవుననే సమాధానం వస్తా ఉంది. ఇట్లాంటి ద్రోహులను మనం ఖచ్చితంగా తెలంగాణ నుంచి బహిష్కరించే రోజు కూడా రావాలని కోరుకుందాం.